వివేకానంద రెడ్డి గారు జీవించి ఉన్న రోజుల్లో ఆయన్ను కుటుంబ సభ్యులు ఎవరు కూడా పట్టించుకోలేదు. కారణాలు ఏమైనా ఆయనతో తమ కుటుంబ సభ్యులకు మాటలు చాలా తక్కువ అని చెప్పేసి పులివెందుల ప్రజలు కూడా చెప్తూ ఉంటారు. కారణాలు ఏమైనా ఉండొచ్చు, పర్సనల్ ఇష్యూస్ ఉండొచ్చు, ఎన్నో ఉండొచ్చు. కానీ ఇదే సందర్భంలో కుటుంబ సభ్యుల ఆదరణ లేక ఇతరుల వద్ద వివేక గారు ఉంటున్నాడు. అదేవిధంగా పులివెందులలో వివేక గారు ఒంటరి జీవితం గడపడానికి అనేక కారణాలు. మరోవైపు ఆయన భార్య, కుమార్తె, అల్లుడు వాళ్ళేమో హైదరాబాద్లో మకాం, వాళ్ళేమో జీవితాన్ని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. నీ బతుకు నీది, మా బతుకు మాది అన్నట్లుగా వివేక గారిని కుటుంబ సభ్యులే వదిలేశారు. ఒంటరిగా గడుపుతున్నటువంటి వివేకానంద రెడ్డి గారికి అన్ని రకాల మనుషులతో కూడా స్నేహ సంబంధాలు. చివరికి ఆయన హత్యకు గురి కావడం చాలా బాధాకరమైన విషయం. వ్యక్తిగత కారణాలు ఏమైనా కావచ్చు కానీ వ్యక్తిగత బలహీనతలు ఏవైనా ఏనాడు కూడా వాటిని ప్రజల మీద ప్రభావం చూపలేదు. ఆయనకి ప్రజానాయకుడు అనేసి ఒక పేరు కూడా ఉంది. పదవిలో పదవి అనేది ఉన్నా లేకపోయినా, అవసరం ఉన్నా లేకపోయినా ఆయన ఎప్పుడు చూడు ప్రజల్లోనే ఉండేవాడు. అవసరాల్లో ఉన్న వాళ్ళకి నిత్యం అందుబాటులో ఉండేవాడు. అందుకే ఆయనకు మంచి పేరు. ఆయనకు కుటుంబ సభ్యులతో గొడవ తప్ప ప్రజలతో ఆయనకు గొడవలు ఏం లేవు. ఆయన హత్య చివరికి వైఎస్ కుటుంబంలో ఒక పెద్ద చిచ్చురైపోయింది. ఇదే సందర్భంలో తండ్రిని బతికి ఉన్న రోజుల్లో పట్టించుకొని ఈ సునీత ఇప్పుడు హత్యను మాత్రం సొంత ప్రయోజనాలకు బాగా వాడుకుంటుంది. తన సొంత ప్రయోజనాలకు తన సొంత ప్రయోజనాలకి వాడుకుంటుంది. అదేవిధంగా వేరే వాళ్ళకి కూడా బాగా ప్రయోజనాలు కల్పిస్తుంది. రాజకీయంగా కావచ్చు, ఫినాన్షియల్గా కావచ్చు, అనేక రకాలుగా. కూటమి ఈ ఏడాది పాలనలో సునీత బావగారు సునీత బావగారు ప్రముఖ కాంట్రాక్టర్ అయినటువంటి శివప్రకాష్ రెడ్డి, ఈ పేరు చాలామంది గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఈ కూటమి పాలనలో వేల కోట్ల పనులు కూడా దక్కించుకున్నాడు, కాంట్రాక్ట్ పనులు. మరి ఆ ఒప్పందం ఏంటో ఆమె చెప్పాలి. సుమారు రెండు వేల కోట్ల పనుల్ని శివప్రకాష్ రెడ్డి కూటమి ప్రభుత్వ అండతో దక్కించుకోవడం జరిగింది అని చెప్పేసి వైసీపీ వాళ్ళు కూడా ఆరోపణలు చేస్తున్నారు. అందుకే పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి రాజకీయ ప్రయోజనం కలిగించేందుకు ఈ నర్రెడ్డి సునీత తన తండ్రి హత్య గురించి విమర్శలు చేస్తుంది. మళ్ళీ ఎలక్షన్ అప్పుడు వచ్చింది, గబ్బులేపేసిపోయింది. ఇప్పుడు మళ్ళీ పులివెందులలో జడ్పీటీ జడ్పీటీసీ ఎన్నికలు అనే లోపు మళ్ళీ వచ్చింది, మళ్ళీ గబ్బులేపడానికి స్టార్ట్ చేసింది. తన తండ్రి మీద బతికి ఉన్న రోజుల్లో లేని ప్రేమ ఇప్పుడు ఎలా వచ్చిందో మనకైతే అర్థం కావడం లేదు. వివేకా గారి హత్య కేసులో ఈ నర్రెడ్డి సునీత న్యాయం కోసం పోరాటం ఉత్తుత్తి మాట. కుటుంబ సభ్యుల కంపెనీకి కాంట్రాక్టర్ పనులు వాటి బిల్లుల కోసం ఆరాట పడుతుంది అని చెప్పేసి పులివెందులలో ఒక పెద్ద చర్చ కూడా నడుస్తుంది. ఎటుపోయినా తిరిగి రాని వివేకా గారి హత్యను ఒక బూచిగా చూపి రాజకీయంగా ఫినాన్షియల్గా బాగా ఎదగడానికి వాడుకుంటుంది ఈ నర్రెడ్డి సునీత. ఎటుపోయినా వ్యక్తి తిరిగి రారని కనీసం ఆయన హత్యను ఇలా వాడుకున్నామనే రీతిలో సునీత వ్యవహార శైలి ఉంది అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ సిబిఐ సిబిఐ వాళ్ళు కూడా సుప్రీంకోర్టుకి చాలా స్పష్టంగా చెప్పారు, ఈ కేసులో దర్యాప్తు పూర్తయింది, మీరిచ్చే తీర్పు మీద డిపెండ్ ఉంటుంది, ఒకవేళ మీరు చెప్తే మళ్ళీ మేము చేస్తాము, లేకపోతే ఇంతటితో క్లోజ్ అని చెప్పేసి ఈవెన్ సుప్రీంకోర్టుకి సిబిఐ స్పష్టం చేసింది. అయినా కానీ ఈ నర్రెడ్డి సునీత మొన్న ఎప్పుడో కడప జిల్లా ఎస్పీ గారిని కలిసింది. ఎస్పీ గారిని కలిసి ఈమె హత్యకు సంబంధించిన కేసు వివరాల గురించి చెప్తుందంట. ఎక్కడైనా పోలీస్ అధికారుల్ని అడిగి తెలుసుకుంటారు, ఈ ఈ ఈ హత్య కేసు సంబంధించి కేసు వివరాలు చెప్పండి, ఏంది పరిస్థితి చెప్పండి అని చెప్పేసి పోలీస్ అధికారుని అడిగి తెలుసుకోవాలి తప్ప ఈమె ఆ కేసు వివరాలని ఎస్పీ గారికి చెప్తుందంట. అదేందో విచిత్రం. ఎస్పీ గారికి ఏం చెప్పేది? ఆల్రెడీ సుప్రీంకోర్టులో నడుస్తుంది కదా కేసు. సిబిఐ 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 వాళ్ళే చెప్పారు దర్యాప్తు ముగిసింది అనేసి. ఆహా, అయ్యే మాకు సంబంధం లేదు, చంద్రబాబు నాయుడు గారితో ఆల్రెడీ అంటకాగావు, ఏదో లే గబ్బు లేపుతున్నావు, మళ్ళీ కింద పైన మీరే ఉండారు కదా. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మీరేదో మాట్లాడారు, పైన బీజేపీతో కుమ్మక్కయ్యి కేసును దాన్ని మసిపూసి మారేడుకాయ చేస్తున్నారని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడారు కదా. ఇప్పుడు కింద పైన మీరే కదా ఉండేది, మీ చంద్రబాబు నాయుడు గారు కదా ఉండేది. మరి ఇప్పుడు దాన్ని ఒక కొలికి తీసుకురావచ్చు కదా, అసలు నిందితులు ఎవరో తెలుసుకోవచ్చు కదా. ఆ ప్రయత్నాలు చేయదు. రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నాశనం చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని, అవినాష్ రెడ్డి గారిని ఏదో బద్నాం చేయడానికి ఇలా ఎలక్షన్ వచ్చేప్పుడల్లా కూడా రావడం, ఏదో గబ్బులే వేసిపోవడం. మరి పులివెందుల ప్రజలు మరీ అంత అమాయకంగా కనిపిస్తున్నారా? వాళ్ళు ఫుల్ రాజకీయంగా అవేర్నెస్ పీపుల్స్ వాళ్ళు. ఈమె మాటలు నమ్ముతారా? కాబట్టి ఇప్పటికైనా సరే ఈ నర్రెడ్డి సునీత ఈ వ్యవహారాన్ని ఆపేసి సైలెంట్గా ఉంటే చాలా బాగుంటుంది. లేదు మేము ఇలానే ఉంటామంటే ప్రజలనే ఉన్నారు, ప్రజలు ఏదో ఒక రోజు గట్టిగానే బుద్ధి చెప్పేస్తారు.